హలో, ప్రస్తుతానికైతే ఏపీ విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండల కేంద్రంలో అయితే ప్రస్తుతానికైతే ఉన్నాం. వారం రోజుల నుంచి, వారం 10 రోజుల నుంచి ఎస్టీ ఎరుకుల కులం వారు 125 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడాను కేకలు పెడుతూ అరుస్తున్నారు. దీనికి సమస్య ఏంటంటే, వాళ్ళకి చెప్పా పెట్టకుండా సబ్ స్టేషన్ కడుతున్నారని వాళ్ళు గావు కేకలు పెడుతున్నారు. నేను T9 ఇన్వెస్టిగేషన్ని T9 ఛానల్లో చేస్తున్నాను. నా పేరు కృష్ణ. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
నా పేరు కృష్ణ, మీ పేరు ఏం పేరండి?
బంగారు.
ఏ బంగారు?
పాలవలస బంగారు.
అయితే ఇక్కడ ప్రతిసారి కూడాను ఇంగిలాపల్లి గ్రామంలోని స్థానిక లీడర్లు మోసం చేశామంటున్నారు. మరి మీ ఎస్టీ కులం వారికి చెప్ప పెట్టకుండాను ఏదో కడతాం, ఇది కడతాం, అది కడతాం అని అంటున్నారు. కానీ మీరు ముందుకు రావట్లేదు. అసలు ఏంది మీ పరిస్థితి, మీరు చెప్పండి.
సార్, మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాం సార్. వెళ్ళి వినతి పత్రం ఇచ్చాం. కలెక్టర్ ఆఫీస్లో ఇస్తే ఎంఆర్ఓ గారికి వెళ్ళి ఇంకొక వినతి పత్రం ఇమ్మన్నారు. ఇస్తే అక్కడికి ఎంఆర్ఓకి 2 గంటల టైంలో వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా వినతి పత్రం ఇచ్చాం. ఇచ్చిన తర్వాత ఏమో సరే మీ ప్రాబ్లం మేము సాల్వ్ చేస్తామండి, మీరు వెళ్ళండి పర్లేదని చెప్పారు. చెప్పిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజే మళ్ళీ విఆర్ఓ గారిని ఎంఆర్ఓ గారు పంపించారంట కొలతలు తీయమని. అదేంటి సార్ అని వచ్చి అడిగితే ఏమో తీరమాసేమో ఎంఆర్ఓ గారు తీయమని చెప్పారు, మా పని మేము చేస్తాం, మీ పని మీరు చేయండి అని విఆర్ఓ గారు చెప్పారు.
ఓకే, విఆర్ఓ గారు పంపించేటప్పుడు మరి ఎవరు పంపించారు, ఏ అధికారి పంపించారని అడిగారా?
అడిగాం, ఎంఆర్ఓ గారు పంపించారు, మమ్మల్ని మా కొలతలు మనం తీసుకుని రమ్మన్నారు అని చెప్పారు సార్. మేము నిన్న వెళ్ళి వచ్చి వచ్చాం కదా, మీ పని మీరు చేయండి, మా పని మేము చేస్తామని చెప్పారు.
ఎందుకు అలా చెప్తున్నారు, నిర్లక్ష్యం చేస్తున్నారు, మీరు అడగలేదు? మీరు
అడిగాం, అడిగితే మీ పని మీరు చేసుకుని మా పని మేము చేస్తాం అంటున్నారు.
ఓకే, మీరు పట్టుకోండి. ఈయన చెప్పింది మీరు విన్నారు కదా, మీరేం చెప్తారు?
మా బావగారు చెప్పినట్టుగా కాదు పోదంటే మాకు అక్కడ కరెంట్ ఆఫీస్ కడితే మేము కోర్టులో కేసు కూడా పెడతామండి. మాకు ఇబ్బంది చాలా కలుగుతుంది. ఇబ్బంది చేతన మాకు అందుకనే మా బావగారు చెప్పాము, మేము కోర్టులో కేసు కూడా పెడతాం. అది.
కట్టేస్తారా?
ఈ మార్కు ఇంకా లేదు, ఇంకా ఇంకా ఆపాం.
మార్కులు ఇంకా ఇలా వచ్చారు, మేము ఆపాము. కట్ అవుతుంది ఇక్కడ సగం కట్ అవుతుంది సార్.
ఇక్కడ కట్ అవుద్ది, అలా
నేను చూపెడతాను రండి. రండి.
అలాగే.
ఇది కట్ అవుద్ది. ఇక్కడ వచ్చి ఆపాం మేము.
ఓహో, ఆ పాక
పాక
ఈ పాక సార్, సార్
పాలవలసిస్తుందా?
పాక వచ్చేస్తుంది.
ఈ పాక, ఈ పాక, ఈ బాత్రూమ్, లెట్రిన్ రూమ్, ఇదిగో సార్, ఈ పాక సగం కలిపి మొత్తం కట్ అయిపోతుంది సార్.
ఈ చెట్టులో మొత్తం అలాగే ఆ పాక కలిపి ఆ పంచాయతీ అది బిల్డింగ్ ఉంది, ఆ బిల్డింగ్ కూడా కట్ అయిపోతుంది అంటారు.
ఇలాగా అప్పుడు మేము చదువుకున్న స్కూల్ సార్ ఇది.
మనం చదువుకునే స్కూల్, చిన్నపిల్లల స్కూల్ అదే.
ఓహో, అవునులే.
ఇప్పుడు మనం చదువుకున్న స్కూల్ ఇది. ఇది కూడా కట్ అయిపోద్ది అంటారు. మొత్తం ఇలాగ ఈ లైన్ ఒకసారి అలాగే రండి, పదండి.
ఈ లైన్
చూపెడతాను రండి. రండి.
బాబు అలాగే
ఇలా కట్ అయిపోద్ది, ఇలాగ వచ్చేస్తుంది అంట.
ఇలా ఇది మొత్తం కట్ అయిపోతుంది.
ఇది మొత్తం కట్
ఇలా
ఓహో,
అయిపోద్ది అంట.
కట్ అయిపోయి వస్తుందట.
ఇలా కట్ అయిపోయి ఇలాగ వచ్చేస్తుంది.
బాబు కూర్చోండి, బాబు కూర్చోండి.
పర్లే పర్లే.
అప్పుడు స్కూల్ సార్ ఇదిగోండి,
అదే అదే.
అప్పుడు ఎప్పుడు ఇంచుమించు 40 సంవత్సరాల స్కూల్.
ఈ ఇల్లు కట్ అయిపోతుంది, ఈ పాక. తర్వాత ఇదిగోండి
ఈ పాకలు మేము ఉంటున్నాం సార్. మా పాకలు మేము ఉంటున్నాం సార్.
రే బంగారు
సార్, ఇది కూడా సగం కట్ అయిపోతుంది సార్. దీన్ని మీరు దీన్ని చూసుకొని దీన్ని బట్టి మరి కట్ అయిపోతుంది. దీన్ని బట్టి ఇది ఒకటి ఇదిగోండి. తర్వాత ఇక ఈ పాక పక్కన ఈ రేకుల షెడ్ ఒకటి కట్ అయిపోతుంది సార్. ఎలాగా చూపెడతాను.
పంచాయతీ వాళ్ళు రోడ్డు వేస్తారు కదా, అప్పుడు వాళ్ళకి తెలియదా ఇంతవరకు వేస్తారు?
సర్వీకెళ్ళి కాటించుకాయి
అప్పుడు తెలుసు, ఇప్పుడు కమేషన్లు కాదు మరి
అప్పుడు తెలిసండి, డబ్బులు కాసిపడండి. ఇప్పుడు అందరికీ తెలుసు, తెలిసి మమ్మల్ని చంపేస్తుండ్రు.
ఎవరికి తెలుసు సార్? తెలుసు, అందరికీ తెలుసు.
తెలియకే కాదు, తెలిసే కూడా మమ్మల్ని చంపేస్తానండి.
ఖాళీగా ఉన్నారు వాళ్ళు. ముదుర్లు కాంచి తాతలు తాతలు తండ్రి కాంచి కూడా అలాగే ఖాళీగా ఉంది.
ముద్రలు కాంచి మా తాత ముత్తలు కాంచి అలాగా ఉంది భూమిలో.
అదే కొన్ని ఎవరు కూడా
మీకేంటంటే మీకు తెలియక మీరు తాపన కాదు
మాకు తెలియక
అప్పుడు ఖాళీ అది.
మీరు కట్టుకుంటారని చెప్పండి. ఇల్లు
అది
ఇదిగో సార్, ఈ ఇల్లు కట్టి అయిపోద్ది.
కట్టుకోవడానికి
అగండి సార్, అది కట్టే 4 నెలలు కూడా అవ్వట్లేదు.
4 నెలలు అవ్వలేదు ఆ ఇల్లు.
ఆ ఇల్లు కట్టుకుని 4 నెలలు అవ్వలేదు సార్. ఆ ఇల్లు కట్టుకోనరా ఎక్కడికి అక్కడికి
రే బంగారే, నువ్వు సైడ్ ఉండు నువ్వు.
అక్కడికి ఇక్కడికి పట్టుకోటుకు వెళ్ళిపోయి ఎలాగో కట్టుకుని అక్కడ ఉంటే
ముగ్గురు కొడుకులు ఉన్నారు.
దీంట్లో ముగ్గురు ఫ్యామిలీ, ముగ్గురు అందములు ఉన్నారు. ఆ ముగ్గురు అందములు ఉన్నా సరే ఆ ఇల్లు కట్ చేస్తున్నారు.
ప్లేసులు లేక
ఇప్పుడు కట్ అయిపోతుంది, ఇది మొత్తం వచ్చేస్తుంది సార్.
ఇంకా మా ముసలి గుడిసె గుడిసె కూడా మొత్తం తీసేస్తున్నాం.
ఇది ఇలాగ ఈ గుడిసె పోద్ది.
మేము ఎలా బతుకుతాం సార్?
ఇది మొన్నే కట్టుకున్నారు సార్, 4 నెలలు అవుతుంది. ఇంకా సగం పని కూడా ఉంది ఇంటికి. తర్వాత ఇదిగోండి.
మళ్ళీ గవర్నమెంట్ ఇచ్చింది ఇది మాకు.
మళ్ళీ గవర్నమెంట్ ఇచ్చిందే మాకు.
ఇదో సార్, ఎప్పుడు బాబు
మళ్ళీ గవర్నమెంట్ ఇచ్చింది. పట్టాలు కట్టమ్మంటే పట్టాలు కూడా తెచ్చి ఇస్తాం
ఇంకా సార్
ఇది
మళ్ళీ.
ఇదో ఇలాగా ఇలా తీస్తే సార్, ఈ లెక్కన ఈ చర్చి కూడా తెగిపోద్ది.
ఆ చర్చి కూడా ఆ చర్చి మొన్న అయింది, 10 రోజులు అవుతుంది చర్చి కట్టి, అది కూడా తీసేద్దాం అంటారు.
ఈ చర్చి కట్టి అది కట్టి మీరు 2 నెలల 45 రోజులు అవుతుంది, అంతే, ఎక్కువ లేదు.
ఎక్కువ లేదు.
అంతే, ఓపెన్ చేసి అది కట్ అయిపోతుంది. తర్వాత మూలకి వెళ్ళిపోతుంది అలాగా.
మా నాయకులు అయితే కట్టింపు చేసుకునేది మేము
మొత్తం
ఆ.
కట్టింపు చేసుకున్నాం పెద్ద మనుషులేనే.
అదే మరి ఈ చర్చి కూడా కట్ అయిపోతున్నారు సార్. ఇలాగ ఇప్పటి వరకు వచ్చేసాను ఇలాగా సార్,
మీరు ఇంత దగ్గరలో పాకలో మా కరెంట్ ఆఫీస్ ఇస్తే మేము ఎలా బతుకుతాము సార్?
ఇక్కడ నుండి అలాగా ఇది సార్, ఇదే బిహారీ కదా సార్. అలాగా దీన్ని కలుపుకొని ఇక్కడ ఈ గుడి కొంచెం క్రాస్ ఉండిపోద్ది, ఇలాగ ఈ క్రాస్ ఇలాగ వస్తుందంట.
దీని కలుపుకొని మొత్తం వచ్చేది అంటారు. అలా వస్తుందట.
ఇది కట్ అయిపోయింది.
వీటి కొలతలు కొలిసారా?
ఇది ఇక్కడ వరకు వచ్చారు సార్, ఇక్కడికి వచ్చారు సార్.
కొలత కొలిసారు, అంతవరకు వచ్చి కొలత కొలిసారు.
ఆ బాత్రూమ్ ఉంది కదా అక్కడ వరకు చర్చి మొన్న రీసెంట్
బాత్రూమ్ వరకు.
ఈ బంగారం గుడి ఎక్కడ?
కట్టారు సార్.
నూకలం గుడి.
ఇదే నూకలం కూడా ఇదే
నూకలం గుడి వచ్చారు సార్. సార్ ఆ గుడి
సంవత్సరం సంవత్సరం పండుగ చేసుకుంటామండి మేము ప్రతి
సార్, ఇది నూకలం ప్రతి సంవత్సరం పండుగ చేస్తాం.
అక్కడ పండుగ చేసుకుంటాం మేము.
సంవత్సరం.
సంవత్సరం సంవత్సరం పండుగ చేసుకుంటాం.
అంటే గుడి కట్టలేగా ఆ చెట్లే మాకు దేవుడు, అక్కడే పండుగ చేసుకుంటాం.
ఇది
ఇదే ఇదే గుండం.
ఇది గుండం. అది
అది పాకలోకే వచ్చి మేము ఎక్కడ ఉంటాం మరి.
మొత్తం 125 125 ఇల్లు కూడా ఇక్కడ పండుగ చేసుకుంటాం. గుడి
మీ ఎలా వెళ్ళిపో
మాకు ఎల్వెల్పు నూకలం తల్లి ఊరికి కూడా సార్, ఊర్లోను కూడా
ఇది నూకలం తల్లి. ఊర్లో ఊర్లో కూడా వస్తారు. పెళ్లి కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు దండాలు పెట్టుకోనికి ఊర్లో కూడా వస్తారు ఇక్కడికి.
అక్కడ కొన్ని ఉన్నదండి. సంసారంలో ఊరందరూ వస్తారు.
ఊరందరూ వస్తారు ఇక్కడికి.
అది మించుమించు ఒక 40-50 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది.
ఇక్కడ ఉంది తల్లి.
ఈ చర్చి రీసెంట్గా ఓపెన్ అయింది.
వెళ్ళండి.
అలాగే.
2 నెలలు కూడా అవ్వట్లేదు.
అవును.
వాడతామా? ఓపెన్ అయింది.
మాటకోవడం
ఫోన్లో చెప్పండి.
సరే
రండి, ఫోటో ఒకటి తీసుకురండి.
పాస్టమ్ వారే వారే వారే.
రామ్మా. ఫోటో ఫోటో
ఇప్పుడు మా ఊర్లో యశోద ఉంది అమ్మాయి, మా ఇంటి
మా వదిన వద్దండి కురిపి పంట కదా.
బాగా పర్వాలేదు. మామూలు జనాలకే.
ముద్ర పర్వాలేదు.
లైట్.
ఇది అంత బోసనాటకం సార్, మమ్మల్ని చంపేయడానికేనా? మమ్మల్ని చంపేయడానికే ఇది. ఇదంతా బోసనాటకం సార్. ఇదిగో మమ్మల్ని చంపేయడానికే కరెంట్ పేడ తెచ్చి మా ఈ రోజు మాకైతే ఈ లైఫ్తో మాకు అయిపోతే మా కడుపులో పుట్టి పిల్లలు ఏమవుతారో మాకు కనిపించదు సార్.
మరి నా ఏవైతే ఓకాళ్ళు ఏవైతే బిల్డింగ్లు ఏవైతే అది గమ్మున ఎలాగుంటే బిల్డింగ్లు ఎలాగుంటే ముందు అవే ఎక్కాటించింది.
రాయ్.
வாங்க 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 வாங்க.
ఇది ఒక ఫోటో తీయండి, రెండోది పాస్ కూడా.
అన్న బాగా
ఇదేం బుట్ట ఇది?
బాగుండండి.
పాలగుడి. ఎంతకు వస్తుంది ఇప్పుడు ఈ రేట్లో?
ఇది అమ్మితే 100 రూపాయలు వస్తారు సార్.
అయ్యో.
ఈ 16 ఈలు గీసుకొని అల్లితే ఊరిని పట్టుకొని బేరలు ఆడతారు. మా బతుకు ఇలా ఉంది, మరి ఏం చేస్తాం సార్? మా కడుపులో.